2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడేదాకా కేవలం 11 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ప్రారంభమై రన్నింగ్లో ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏకంగా 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకురావడం కూడా జరిగింది. ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ తీసుకురావాలంటే అది ఒక కాలేజీనే కాదు, దాంట్లో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ టోటల్గా అదంతా కూడా ఒక వ్యవస్థలాగా పనిచేసే అవకాశం ఉంటుంది. అట్లా 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ప్రారంభిస్తే వాటిల్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు 7 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పూర్తి చేసేసాడు. మిగిలిన 10 కాలేజీలు మేము పూర్తి చేయడం మాకు సాధ్యం కాదు, కాబట్టి ఈ 10 మెడికల్ కాలేజీలను మొత్తాన్ని కూడా మేము పీపీపీ మోడ్లో ప్రైవేటైజ్కి అప్పగిస్తా ఉన్నామని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి చర్య ఇది. రాబోయే రోజుల్లో అనేకమైనటువంటి వ్యవస్థలు, సంస్థలు అన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేయడానికి ఈరోజు మొట్టమొదటి అడుగుగా ఆయన ఈ 10 ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేయడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్టీసీని గవర్నమెంట్లోకి తీసుకున్నారు, ఎందుకంటే అది పేదవాడికి సంబంధించిందని. ఎయిడెడ్ వ్యవస్థని గవర్నమెంట్లోకి తీసుకున్నారు, వైద్య విధాన పరిషత్తుని గవర్నమెంట్లోకి తీసుకున్నాడు, విచ్చలవిడిగా లిక్కర్ అమ్మకూడదన్న ఉద్దేశంతో దాన్ని కూడా గవర్నమెంట్లోకి తీసుకుని ఒక సిస్టమేటిక్గా దాన్ని అమ్మించే పనిలోకి తీసుకురావడం జరిగింది. అలానే సచివాలయ వ్యవస్థ తీసుకురావడం కానీ, గవర్నమెంట్ స్కూల్స్ బాగుండాలని నాడు నేడు ద్వారా సుమారుగా 43,000 స్కూల్స్ని అప్గ్రేడ్ చేయడం కానీ, ఆర్బీకేలను ఏర్పాటు చేయడం కానీ, ఇలా అనేకమైనటువంటి రీఫార్మ్స్ గవర్నమెంట్ వ్యవస్థలో తీసుకొని వచ్చి ఒక అద్భుతమైనటువంటి ఒక వ్యవస్థను తీసుకొచ్చిన క్రమంలో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చే రాగానే సచివాలయ వ్యవస్థని సర్వనాశనం చేసినాడు. వాలంటీర్స్ తీసేసినాడు. అక్కడ ఉన్నటువంటి సచివాలయ ఎంప్లాయీస్ అందరినీ కూడా చిందర వందరగా ఒక్కొక్కరినొక్కొక్కరి డిపార్ట్మెంట్కి పంపించి వాళ్ళని అవమానించే పరిస్థితుల్లో సచివాలయ వ్యవస్థను నాశనం చేస్తా ఉన్నాడు. ఇందులో భాగంగా ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలకు సంబంధించి 10 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు నేను రన్ చేయలేను, నేను కనుక దీన్ని కంప్లీట్ చేయాలంటే సుమారుగా నాకు 23 సంవత్సరాలు పడుతుందని చెప్పాడు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి 3 సంవత్సరాల్లోనే 6 కాలేజీలు కంప్లీట్ చేసి ఇంకొక కాలేజీని కూడా ఆల్మోస్ట్ పూర్తి చేసి 7 కాలేజీలను కంప్లీట్ చేసినారు. అయితే మీరు 10 కాలేజీలు నాకు కంప్లీట్ చేయాలంటే 23 సంవత్సరాలు పడుతుంది, కాబట్టి నేను కంప్లీట్ చేయలేనని చెప్పడానికి కొంచెమైనా కూడా సిగ్గుపడాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో అవన్నీ కూడా వదిలేసి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినారు, ఈ ఘనతంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పోతుందన్న ఆలోచనతో వాటిని తీసుకొని వచ్చి ఈరోజు ప్రైవేట్లో పెడితే సుమారుగా కోటి రూపాయల నుంచి 3 కోట్ల రూపాయల దాకా కూడా ఒక్కొక్క సీటు అమ్ముకునే పరిస్థితి రోజు ప్రైవేట్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వ్యవస్థని నేను ఒక మాట చెప్తా ఉన్నాను, ఒక తల్లికి 9 నెలలు గర్భం దాల్చి నవమాసాలు మోసి ఒక బిడ్డని కనిన తర్వాత ఆ బిడ్డ బాగోగులు చూసుకోవాలంటే ఆ బిడ్డ ఎంత ఆ తల్లి ఎంత కష్టపడుతుంది అనేది అందరికీ తెలుసు. ఆ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 17 కాలేజీలని పర్మిషన్స్ తీసుకురావడానికి కానీ వాటికి సంబంధించినటువంటి అన్ని అనుమతులను తీసుకొని వచ్చి ప్రారంభించిన తర్వాత ఆ పెయిన్ అన్నది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుస్తుంది. ఈ రోజు అవేమీ లేకుండా నువ్వు వాటన్నింటినీ కూడా ఎవరో ఊళ్ళో వాళ్ళు పుట్టించిన బిడ్డని నువ్వు అమ్ముకున్నట్టుగా ఈరోజు ఆ గవర్నమెంట్ కాలేజీలన్నింటినీ కూడా అమ్మేసుకొని దాన్ని ప్రైవేటైజ్ చేసి అది కూడా మీ బినామీలకు అమ్ముకున్నటువంటి తీరు చూస్తే ఈరోజు ప్రజలందరూ కూడా ఎంత బాధపడుతున్నారో మీకు అర్థం కావట్లే. ఇది తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజా పోరాటం అవుతుందని కూడా వైఎస్ఆర్సీపీ తరఫున తెలియజేస్తా ఉన్నాను.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంజూరు కాబట్టి ఈరోజు వివిధ దశల్లో అవి నిర్మాణం చేస్తున్నారు. వాటిని అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయాలనే ఆలోచనతో తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి నిరసనగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగ జిల్లా అధ్యక్షుడు సోదరుడు కామరాజు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి మిగతా వివిధ నియోజకవర్గాల ఎస్సీ సోదరులందరికీ కూడా కమిటీలకు సంబంధించినటువంటి నాయకులకు ప్రతి ఒక్కరు కూడా తమ తీవ్ర నిరసన తెలిపేదానికి, అదేవిధంగా వారు రాసినటువంటి ఒక విజ్ఞాపన పత్రాన్ని అంబేద్కర్ గారికి ఇక్కడ అందరి సమక్షంలో వారికి సమర్పించడానికి ఇక్కడికి రావటం జరిగింది. మరి ఈ సందర్భంగా ఒక్క రెండు విషయాలు.
పిల్లల చదువు ఎంతో అవసరం, అభివృద్ధి అనేది కేవలం చదువుతో సాధ్యం అవుతుంది అనేటటువంటి అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా 1వ తరగతి నుంచి నాడు నేడు ఆధ్వర్యంలో ఆ రోజు మామూలు గ్రామీణ ప్రాంతాల బడులు కూడా ఎంతో గొప్పగా నిర్మాణం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ముందు చూపులో భాగంగా పేద బడుగు వర్గాలు ఏ కులమైనా సరే, ఏ మతమైనా పేదవాడికి చదువుకుంటానంటే ఆ వైద్యంలో వచ్చే సీటు అతనికి అందుబాటులో ఉండాలనే ఆలోచనతో 17 మెడికల్ కాలేజీలు ఆయన తీసుకొని రావటం జరిగింది. మరి ఈరోజు వాటిల్ని నియంత్రిస్తూ అది మళ్ళీ ప్రభుత్వం కాదు ప్రైవేటు పరం చేస్తాం మేమని చెప్పి వారు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో విద్య అనేది అందుబాటులోకి లేకుండా పేద బడుగు వర్గాలకు అందరికీ జారిపోతుందని, వాళ్ళకి దక్కని ద్రాక్ష పండు అవుతుందనే ఆలోచనతోనే ప్రజలందరూ కూడా ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయరాదు అనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రజలందరూ కూడా ఉన్నారు. కనుకనే మేమందరం కూడా ఈరోజు మా నాయకులు కానీ ఎమ్మెల్సీలు కానీ అందరూ ప్రభుత్వానికి వినతి చేయటం జరిగింది. మరి ఆ నిర్ణయంలో కనుక వాళ్ళు మార్పు రాకుంటే ఖచ్చితంగా తీవ్రమైన ప్రతిఘటన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నుంచి, నాయకుల నుంచి ఎదుర్కొంటారని మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.
జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజ్ తీసుకొస్తే ఈరోజు మీరు దాన్ని వ్యాపారం చేస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు మరి కూటమి ప్రభుత్వం కూడా వ్యాపార ధోరణితోనే ఉంది, కానీ ఎక్కడ కూడా పేద ప్రజల కోసం మనుగడ సాగించడం లేదు. ఈరోజు ఆరోగ్యశ్రీ ఎక్కడ పనిచేయటం లేదు. పేరుకి మాత్రమే ఆరోగ్యశ్రీ, ఏ హాస్పిటల్కి పోయినా కానీ ఆరోగ్యశ్రీ రాదు, ముందు మీరు డబ్బులు కట్టాలని చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రజలారా ఒకటి గమనించండి, గతంలో ఉన్న ముఖ్యమంత్రి ఏ విధంగా పనిచేశాడు, మరి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది ఒక్కసారి మీరే బేరీ చేసుకోండి. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా చెప్పిన వాగ్దానాలు ఎప్పుడు కూడా అమలు పరిచిన దాఖలు లేదు. మరి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో, ఏదైతే చేయగలనో, ఏదైతే చేస్తాడో అదే చెప్పాడు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ప్రజానీకం కూడా ఆలోచించి గత ప్రభుత్వానికి మరి కూటమి ప్రభుత్వానికి వ్యత్యాసాన్ని గమనించి మీరు ముందుకు తీసుకెళ్లాలని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మోసంతో మోసపు మాటలు చెప్పి మరి రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈరోజు ఎక్కడ కూడా వాతావరణం చూస్తే అందరూ ప్రశ్నార్థకమైనటువంటి వాతావరణంలో జీవిస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు మరి కంకణబద్ధుడై వాళ్ళ నాన్నగారు ఆశయాల్ని దృష్టిలో పెట్టుకొని 17 మెడికల్ కాలేజీని మన విడిపోయినటువంటి రాష్ట్రానికి ప్రతి జిల్లాకు ఒకటి ఉండాలి, దాంతోపాటు పులివెందులకు సొంతంగా ఒకటి ఉండాలి అనే ఉద్దేశంతో, సదుద్దేశంతో మరి గొప్పగా 17 మెడికల్ కాలేజీలు తెచ్చుకోవడం జరిగింది. అందులో 5 మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయ్యి అడ్మిషన్లు కూడా స్టార్ట్ అయినాయి. ఇంకొక 5 మెడికల్ కాలేజీలు మోర్ దాన్ 70% మరి ఎగ్జిబిషన్లోకి వచ్చేసాయి. మిగతావి కొద్దిగానే. కేవలం 6,000 కోట్ల రూపాయలు ఉంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు, పేద ప్రజల భవిష్యత్తు, మన విద్యార్థుల భవిష్యత్తు ఎంతో గొప్పగా ఉంటుంది. కపట ప్రేమ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏమాత్రం ఆలోచించకుండా కనీసం శాసన మండలిలో చర్చకి మేము అడిగితే కూడా శాసన మండలిలో ఏం లేదన్నట్టుగా వాతావరణం సృష్టిస్తే మంకు పట్టు పట్టి మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఆశయాల మేరకు మేమందరం కూడా నిలదీయడం జరిగింది. జవాబు చెప్పుకోలేక మా మంత్రి గారు పారిపోయే పరిస్థితికి వచ్చింది. జవాబు చెప్పలేకపోయారు.